అలా ఇంటికి వచ్చానో రాలేదో కానీ నా కోసం ఎదురు చూస్తున్నట్టున్నాయి. గత 3-4 రోజుల నుంచి అల్లం పేస్ట్ అయితే వేద్దామని అయితే అత్తయ్య వాళ్ళు అనుకుంటున్నారు, బట్ వేయలేకపోతున్నారు. చిన్నులపాయలు ఒలిచి పెట్టుకున్నారు, చక్కగా ఆరబెట్టుకున్నారు, అల్లం కూడా కడిగి పెట్టుకున్నారు, బట్ వేయట్లేదు. నేను వచ్చిన తర్వాత వాళ్ళైతే కట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంకెందుకు నేనే వేస్తాను అని చెప్పి ఇక్కడైతే స్టార్ట్ చేశాను. సో మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎలా స్టోర్ చేసుకుంటారు? అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటారా, లేదంటే ఇలాగ మాలాగా స్టోర్ చేసుకొని అంతా పెట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అవసరమైనప్పుడు వాడుకుంటారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడైనా కానీ, అంటే నాకు పెళ్ళైన తర్వాత నాకు ఇవన్నీ తెలుసు. అంటే పెళ్ళికి ముందు మా అమ్మ వాళ్ళు ఎప్పటికైనా సరే అప్పటికప్పుడు చేసుకోవడమే కానీ ఇట్లా స్టోర్ చేసుకోవడమే తెలీదు. ఇంకా అల్లము వెల్లుల్లిపాయలు ఇంకా కొంచెం ఉప్పు పసుపు వేసేసి మిక్సీ పట్టుకోవడమే, కొంచెం వాటర్ వేసుకొని. అప్పుడు నా కామెంట్ ఏం పెట్టారంటే వాటర్కి బదులు లెమన్ జ్యూస్ వేయండి ఇంకా ఫ్రెష్గా ఉండిద్ది అని చెప్పి. ఇంత బాక్స్ చేసాం కదా, ఎప్పుడైనా రిలేటివ్స్ వచ్చారంటే, మాడబడుచు వాళ్ళు అందరూ వచ్చారంటే ఇది మొత్తం అయిపోయిద్ది. ఒక 4-5 సార్లు పెద్ద వంటలు చేసామంటే ఇక్కడ పెద్ద వంటలు ఎక్కువ చేస్తూ ఉంటారు కాబట్టి. సో ఇట్లయితే స్టోర్ చేసుకున్న అవి పక్కన మంచిగా స్వీట్ కార్న్ తింటున్నాను.